హలో ఫ్రెండ్స్, నాకు ఈ ఆర్డర్ అయితే మా ఊరు నుండే వచ్చింది. ఈ ఆర్డర్ నాకు కొంచెం స్పెషల్ అనే చెప్పాలి. ఎందుకలా అంటున్నానంటే నేను బయట సిటీస్కి చాక్లెట్స్ డెలివరీ చేశాను, కానీ మా ఊర్లో అయితే ఇదే ఫస్ట్ ఆర్డర్ నాకు, అందుకే కొంచెం స్పెషల్ అని చెప్పాను. కస్టమర్ అయితే 20 కిట్ క్యాట్ చాక్లెట్స్, 20 కాఫీ బెడ్ చాక్లెట్స్ కావాలన్నారు. మేమైతే ఈ విధంగా రెండు డిజైన్స్లో కస్టమైజ్ చేసి ఇచ్చాము. చాక్లెట్స్ అయితే ప్యాకింగ్ చేసిన తర్వాత చూడడానికి చాలా బాగున్నాయి. మీకు కూడా ఇలాంటి కస్టమైజ్డ్ చాక్లెట్స్ కావాలి అని అంటే పైన కనిపించే నెంబర్కి కాల్ ఆర్ వాట్సాప్ చేసి మీ ఆర్డర్ని కూడా ప్లేస్ చేయండి. అలాగే మన చాక్లెట్స్ వచ్చేసి ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ అవైలబుల్గా ఉందండి. మన దగ్గర చాక్లెట్ ప్రైస్ వచ్చేసి స్టార్టింగ్ 5 రూపీస్ నుండే ఉందండి. మీరు ఆర్డర్ పెట్టుకున్న 2-3 డేస్కే మీకు చాక్లెట్స్ అయితే డెలివరీ వస్తాయి. అలాగే చాక్లెట్స్ కూడా బయట షాప్లో తెచ్చి కస్టమైజ్ చేయమన్నా కానీ ఆ చాక్లెట్స్తో అయినా చేస్తాము. లేదంటే మమ్మల్ని ఇంట్లో హోమ్ మేడ్ చాకోలెట్స్ అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసి కస్టమైజ్ చేయమన్నా కానీ చేస్తాము. ఫోటో స్టిక్కర్ మీద డిజైన్ కూడా అంతేనండి. మీకు నచ్చిన విధంగా అయితే మేము డిజైన్ చేసి మీకు వాట్సాప్లో పిక్ పంపిస్తాము. మీకు నచ్చిన తర్వాతే మేము చాక్లెట్స్ అయితే ప్యాకింగ్ చేస్తాము. అలాగే ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు వచ్చేసి స్వప్న. రేపు బర్త్డే జరుపుకుంటున్న ఈ అమ్మాయికి మాతో పాటు మీరు కూడా విష్ చేయండి. Happy birthday Swapna.